నమస్కారం. ఈరోజు యోగాభ్యాసానికి స్వాగతం. ఈరోజు యోగాభ్యాసంలో మనం కొన్ని ఆసనాల గురించి నేర్చుకుందాం. ఈ యొక్క ఆసనాలు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, అలానే ఎప్పుడు చేయాలి అనేది దాని గురించి మనం తెలుసుకుందాం. ఈరోజు మనం చేసేటువంటి ఆసనాల్లో ఇంకొక ఆసనం పద్మాసనం. అనగా మనం చిన్నప్పుడు చాలా వరకు కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ యొక్క పద్మాసనం వేస్తూ ఉంటాం. ఈ యొక్క ఆసనం వేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయనేది ముందుగా తెలుసుకుందాం. ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలి అనేది తెలుసుకున్న తర్వాత ఈ ఆసనం ఎలా వేయాలనో మనం వేసేద్దాం. మొదటిగా ఈ యొక్క ఆసనం చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి బ్యాక్ బోన్ అనేది అలైన్మెంట్ కరెక్ట్గా అవుతుంది. అలానే మనకి చక్రాస్ అని చెప్తూ ఉంటాం. అలానే మనకి ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా మన కాళ్ళకి స్ట్రెంగ్త్ అవుతుంది, స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. మన యొక్క నీ పెయిన్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. మన యొక్క లోయర్ బ్యాక్ కానీ, హిప్ రీజియన్ కానీ, లేక మనకి లంబార్ రీజియన్లో కానీ ఉన్నటువంటి పెయిన్ కానీ, లేక అక్కడ ఉన్నటువంటి స్ట్రైన్ కానీ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి బ్రెత్ కెపాసిటీ పెరుగుతుంది. ఎలా మన బ్యాక్ బోన్ ఎప్పుడైతే స్ట్రైట్గా కూర్చుంటామో శ్వాస తీసుకునే విధానం అనేది మారిపోతూ ఉంటుంది. ఈ యొక్క శ్వాస అనేది లంగ్స్లో కానీ స్టమక్ దాకా తీసుకెళ్ళడం, నాభి దాకా తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మనం తీసుకునే శ్వాస, వదిలే శ్వాస అనేది రెండు కూడా కొన్ని సెకండ్స్ అనేది మారిపోతూ ఉంటుంది. సో ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా ఇంకా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ యొక్క బెనిఫిట్స్లో మనం మెడిటేషన్ చేయడానికి ఈ యొక్క పద్మాసనాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. అయితే ఎవరు చేయకూడదు, ఎవరు అంటే ఈ యొక్క ఆసనాన్ని ఎవరికైతే నీ పెయిన్స్ ఉన్నాయో, లేక ఫ్రాక్చర్ అయిందో, లేక హీల్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, ఎక్కువ హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు కానీ ఈ యొక్క పద్మాసనం అనేది చేయకుండా ఉండడం మంచిది. లేదు ప్రాక్టీస్ ఉండి చేయగలిగిన వాళ్ళు చేయవచ్చును. ఈ యొక్క పద్మాసనాన్ని ఎలా వేయాలో మనం చూస్తాము. నెమ్మదిగా మనం కాలు ముందు తీసుకుంటాం. కుడి కాలుని ఎడమ కాలు పైన ఇలా పెట్టేస్తాం, ఎడమ కాలుని కుడి కాలు పైన ఇలా పెట్టేస్తాం. ఈ రెండు ఇలా ఉంచేసి మనం ఈ రెండు నీస్ కూడా మన కింద టచ్ అవుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే కంఫర్టబుల్గా చేస్తున్నట్టు ఆసనాలు. కొంతమందికి ఇలా పైకి వెళ్ళిపోతుంటుంది, వాళ్ళు పొజిషన్ కరెక్ట్గా లేక ఈ సైడ్ ఇలా పైకి వెళ్ళిపోతుంటుంది. ఇలా పైకి కాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ, లేకుంటే మనకి బ్రిక్స్ అని ఉంటాయి, బ్రిక్స్ వెనక మన హిప్ దగ్గర పెట్టేసుకొని, లేక ఇక్కడ గ్యాప్ ఉంటే ఈ గ్యాప్ కింద మన టవల్ కానీ ఇలాంటివి పెట్టేసుకొని ఈ యొక్క పద్మాసనం అనేది ప్రాక్టీస్ చేయవచ్చు. ఈ యొక్క ఆసనంలోనే మనం కపాలభాతి ప్రాణాయామం కానీ, లేక మనకి మెడిటేషన్ చేసుకోవడానికి రకరకాలైనటువంటి క్రియాయోగంలో కానీ, లేక ఆనాపానసతి కానీ ఇలా మెడిటేషన్ చేసుకోవడానికి ఈ యొక్క పద్మాసనం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ యొక్క పద్మాసనం వేయడం ద్వారా ముఖ్యంగా మన యొక్క ఎనర్జీ బ్యాలెన్స్ కావడం అనేది జరుగుతుంటుంది. ఎలా అనగా మనలో ఉన్నటువంటి హీట్ బ్యాలెన్స్ కానీ లేక కూల్ బ్యాలెన్స్ కానీ, అనగా ఇడ మరియు పింగళ నాడులు అని చెప్తుంటాం. అంటే రైట్ నాస్ట్రిల్ ఒకటి, లెఫ్ట్ నాస్ట్రిల్ ఒకటి. ఈ రెండు నాస్ట్రిల్స్తో మన యొక్క శరీరంలో ఏమవుతుందంటే ఒకటి హీట్ని కంట్రోల్ చేస్తుంది, ఒకటి వచ్చేసి కూల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేయాలి అంటే మన రెండు నాస్ట్రిల్స్ సమానంగా అనేది మనకి బ్రెత్ అనేది అందుతూ ఉండాలి. అంటే ఒక సైడ్ ఒక గంట సేపు మాత్రం మనకి కుడివైపు కానీ ఎడం వైపు కానీ ఇలా మారుతూ స్వరాలు మారుతూ ఉంటాయి. ఇలా మారుతూ ఉన్న స్వరాలని మనం బ్యాలెన్స్ చేయడానికి ఈ యొక్క పద్మాసనం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసామో రెండుటి కూడా దీన్నే మనం ఏమంటామంటే సుషుమ్న అంటాం. ఈ యొక్క సుషుమ్న యాక్టివేషన్ కావడానికి మనం అదే చెప్తూ ఉంటాం, కుండలిని శక్తి యాక్టివేషన్ అని చెప్తూ ఉంటాం. ఈ యొక్క సుషుమ్న కుండలిని శక్తిని యాక్టివేషన్ కావడానికి ఈ పద్మాసనం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ రకంగా చాలా రకాలైనటువంటి స్పిరిచువల్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలానే మన ఫిజికల్గా కూడా హెల్త్ ఇష్యూస్, కొన్ని థై ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, లేక హిప్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, లేక మనకి అలైన్మెంట్ కరెక్ట్గా లేని వాళ్ళు కానీ ఈ యొక్క పద్మాసనం చేయడం ద్వారా ఈ యొక్క లెగ్స్ అలైన్మెంట్ కానీ లోయర్ బ్యాక్ అలైన్మెంట్ కానీ జరుగుతూ ఉంటుంది. అలానే ఫ్లెక్సిబిలిటీ రావడానికి థైస్లో కానీ లెగ్స్లో కానీ మనకి ఫ్లెక్సిబిలిటీ రావడానికి, మన బ్యాక్ బోన్ అలైన్మెంట్ కరెక్ట్గా ఉండడానికి ఈ పద్మాసనాన్ని రెగ్యులర్గా చేసుకోవడం ద్వారా మనకి రెండు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అలైన్మెంట్ కరెక్ట్ అవుతుంది. సో ఈ రకంగా ఎవరైతే పద్మాసనం ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు మెల్లిమెల్లిగా ఒక కాలితో ముందు ఆ ఒక లెగ్తో వేసుకుంటూ తర్వాత రెండో లెగ్ అలా కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఈ యొక్క పద్మాసనాన్ని నేర్చుకుంటూ ఉండండి.